కళ్ళు మూసుకొని అఘోర బాబా తన దివ్య దృష్టితో అప్సర గతంలోకి వెళ్ళిపోయాడు. ముగ్గులో ఒక మగతని కళ్ళు చిమ్మ చీకట్లు చీల్చుకుంటూ ఒక కారడవిలోకి వెళ్ళసాగాయి. చుట్టూ పచ్చని చెట్లు పొదల మధ్య పెద్ద ఎత్తున మంటలు చెలరేగుతున్నవి. దాని చుట్టూ పసుపు కుంకుమలతో ముగ్గు వేసి ఉంది. ఆ మనిషి బట్టలు లేకుండా నాట్యం చేస్తూ మంత్రాలు జపిస్తున్నాడు. మధ్య మధ్యలో ఓ క్షుద్రదేవత ఆవాహయామి అంటూ వింతనాదాలు చేస్తున్నాడు. అతనికి కొంచెం దూరంగా చెట్టు చాటు నుంచి అంతా గమనిస్తూ ఉంది ఏళ్ల బాలిక.
పది.
ఆమె కన్నులలో భయం లేదు. అక్కడ జరుగుతున్న తంతు మొత్తం శ్రద్ధగా గమనిస్తుంది. మధ్య మధ్యలో కసిగా పళ్ళు కొరుకుతూ అటూ ఇటూ చూస్తుంది ఆ అమ్మాయి. అక్కడ నాట్యం చేస్తూ మంత్రాలు చదువుతున్న వ్యక్తికి తాను గమనిస్తున్న సంగతి తెలియదు. ఈ లోపు మంటల్లోంచి ఒక వికృత రూపం బయటికి వచ్చింది. అది వస్తూ వస్తూనే వికటహాసం చేసుకుంటూ ఆ వ్యక్తిని అమాంతం ఆ మంటలలో ఆ వ్యక్తిని తోసేసింది. అప్పటి వరకు చెట్టు చాటు నుంచి గమనిస్తున్న బాలిక ఆ దృశ్యం చూస్తూనే నాన్న నాన్న అంటూ మంటల వైపు పరుగు పెట్టింది. మంటల్లో కాలిపోతున్న ఆ వ్యక్తి ఆర్తనాదాలు పెడుతూ, అయ్యో తల్లి, నీవు ఇక్కడికి వచ్చావా? ఎందుకు వచ్చావు? ఆ క్షుద్రదేవత పూజలో ఏదో లోపం చేశాను తల్లి, ఆమెను ఎలాగైనా నీవు వశపరుచుకోవాలి అంటూ కేకలు వేస్తూ మంటల్లో కాలిపోయాడు. ఆ దృశ్యం చూస్తూనే అఘోర బాబా టక్కున కళ్ళు తెరిచాడు. కానీ నల్లగుడ్డు కనపడకుండా బూడిద రంగులో మారిపోయిన అఘోర బాబా కళ్ళను చూస్తూనే భయపడిపోయాడు కైలాష్. ఒక్కసారి జుట్టు విదిలించి తలపైకి ఎత్తుతూ మళ్ళీ అఘోర బాబా కళ్ళు మూసుకున్నాడు. ఊరి చివర ఉన్న పూరి గుడిసెలో పురిటి నొప్పులు పడుతుంది మాయావతి. వాళ్ళకి అక్కడ ఎవరూ తోడు లేకపోవడంతో భార్యకి అండగా ఉండి మదన పడుతున్నాడు భర్త చంద్రయ్య. ఊరిలో దయ్యాల్ని వదిలించే పని చేసుకుంటూ వచ్చిరాని మంత్రాలతో కుటుంబాన్ని పోషిస్తున్నాడు చంద్రయ్య. దెయ్యాల చంద్రయ్యగా ఊరు మొత్తం పేరు తెచ్చుకున్న అతనికి ఊరిలో మాత్రం చోటు దొరకకపోవడంతో ఆ ఊరి వాళ్ళే అంటే చంద్రయ్యకి చెప్పరాని కోపం ఉంది. ఈరోజు తన కుటుంబం ఆ ఊరిలో ఉండి ఉంటే తన భార్య అన్ని బాధలు పడేది కాదు అనుకుంటూ ఆమెకు ఎలా సహాయం చేయాలో అర్థం కాని పరిస్థితిలో తనకు వస్తున్న ఏడుపుని అదుపు చేసుకుంటూ మాయావతికి ధైర్యం చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉండిపోయేవాడు. అది ఆదివారం, నిండు అమావాస్య. అర్ధరాత్రి ఒక పక్క దూరంగా నక్కలు కూతలు భయాన్ని కలిగిస్తున్నాయి. మరోపక్క చిమ్మ చీకట్లు అలుముకుపోయి గాలి ఏడుస్తున్నట్లు హోరుగా వీస్తూ ఉంది. సమయం మూడు కావస్తుంది. అనగా మాయావతి పురిటి నొప్పులతో బాధపడి పడి ఒక్క ఆడపిల్లని కనింది. కానీ అప్పటికే ధారాళంగా పోయిన రక్తం వలన ఆమె కొద్దిసేపటికే కన్నుమూసింది. దేవతలు శక్తిహీనులై క్షుద్రదేవతలు శక్తిని రాజ్యమేలే సమయంలో, పుట్టకూడని సమయంలో ఆదివారం అమావాస్య అర్ధరాత్రి పుట్టింది ఆడపిల్ల. ఒక పక్క బిడ్డ పుట్టిందని ఆనందం కంటే భార్య చనిపోయిందని బాధ చంద్రయ్యని బాగా కలిచివేసింది. తనని దెయ్యాల చంద్రయ్యగా భావించి ఆ ఊరిలో చోటు ఇవ్వకుండా తన భార్య చావుకి కారణం అయిన ఊరి జనాల మీద కక్ష కట్టాడు చంద్రయ్య. ఆ రోజు మొదలు ప్రతి అమావాస్య రోజు ఊరిలో దొరికిన కోడిని, కుక్కని, పసిపిల్లల్ని ఎత్తుకుపోతూ తనకి వచ్చిరాని మంత్రాలతో క్షుద్రదేవతకు బలి ఇస్తూ ఆవాహనం చేసుకొని ఆ ఊరిని, ఆ ఊరిలో జనాలని తన కాళ్ళ కింద పెట్టుకోవాలి అని భావించాడు. కానీ అతి తక్కువ కాలంలో చంద్రయ్య ఆగడాలు కనిపెట్టిన ఊరి జనాలు అతన్ని తరిమి తరిమి కొట్టారు. ఆ రోజు నుంచి ఆ ఊరికి దగ్గరలో ఉన్న అడవిలో మకాం వేసుకొని తన కూతురిని ఊరికి దూరంగా పెంచుకుంటూ క్షుద్రదేవతని ప్రసన్నం చేసుకునే పనిలో ఉండిపోయాడు. సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడుతున్న క్షుద్రదేవత ప్రసన్నం కాకపోవడంతో విరక్తి చెందిన చంద్రయ్య చివరికి తనని తాను బలిదా బలిదానం చేసుకొని అయినా సరే ఆ క్షుద్రదేవతను ప్రసన్నం చేసుకోవాలి అని నిర్ణయించుకొని పూజ మొదలుపెట్టాడు. అమావాస్య ఆదివారం అర్ధరాత్రి పుట్టి పెరిగిన అమ్మాయి కూడా మొదటి నుంచి వాళ్ళ నాన్న చేస్తున్న పనులే అలవాటుగా మారిపోయింది. కానీ మంటల్లో వాళ్ళ నాన్న కళ్ళ ముందే మాడి మసైపోవడం చూసి తల్లడిల్లింది ఆ చిన్నారి అప్సర. కొంతకాలం ఏ తోడు లేక, తిండి తిప్పలు లేక ఏడుస్తూ అడవుల్లో తిరుగుతున్న అప్సరని అటుగా వెళ్తున్న జనాలు గమనించి దగ్గరలో ఉన్న అనాథాశ్రమంలో చేర్పించారు. ఎవరితో ఎటువంటి భావబాంధవ్యాలు లేని అప్సర అనాథ శరణాలయంలో కూడా ఎక్కువగా ఒంటరిగా గడుపుతూ తనలో తాను రగులుతూ ఉండిపోయేది. ప్రతి అమావాస్య రోజు ఆ దగ్గరలో ఉన్న అడవులోకి ఒంటరిగా ప్రయాణిస్తూ అక్కడ వాళ్ళ నాన్న ఆచరించిన పూజా కార్యక్రమాలను జరుపుతూ ఒక రకమైన వెర్రి పిల్లలాగా పెరిగింది అప్సర. అప్సర పద్నాలుగవ ఏడు వచ్చేసరికి నిండు యవ్వనంతో మెరిసే దేవకన్యలాగా తయారైంది. పాలుగారే చెక్కిళ్ళు, కలువ రేకుల్లాంటి కళ్ళు, వయసుని మించిన భారాలతో జున్ను ముక్కల్లాగా నవనవలాడుతోంది. అలాంటి అప్సర అందం మీద కన్నుపడింది వాళ్ళకి పాఠాలు చెప్పే గురునాథం మాస్టార్కి, అక్కడ వార్డెన్గా పనిచేస్తున్న ప్రకాష్కి. రోజూ క్లాస్ రూమ్లో అప్సర దగ్గరలోనే తిరుగుతూ, అవసరం ఉన్నా లేకున్నా ఆమెకు ఇష్టం లేని చోట తాకుతూ పైశాచికంగా ఆనందం పొందేవాడు గురునాథం. గురునాథం మాస్టర్ స్కూలుకి దగ్గరలోనే ఒక రూమ్ తీసుకుని జీవిస్తున్న గవర్నమెంట్ స్కూల్ టీచర్.
అతని భార్య పద్మావతి చాలా అందమైన స్త్రీ. కానీ తన ఇద్దరి కూతుర్ల చదువుల కోసం ఆమె పట్నం వదిలి ఆ మారుమూల అడవికి దగ్గరలోని ఊరికి రాలేకపోయింది. ప్రతి వారం వారం గురునాథం మాస్టర్ మాత్రమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాగోగులు చూసుకొని వస్తూ ఉంటాడు. గురునాథం మాస్టారి మనసు దోచిన అప్సర తన చిన్న కూతురు కల్పన వయసులో ఉంది. అతని పెద్ద కూతురు సుప్రియ డిగ్రీ చదువుతుంది. కానీ అప్సర అందం, ఆమె వంపు సొంపులు అతని వయసుని తాను ఆలోచనలను పక్కకు నెట్టేస్తున్నాయి. ఇంకా ప్రకాష్ తన భార్యతో పాటు అదే అదే శరణాలయంలో వార్డెన్గా చేరి పదహారు సంవత్సరాలు అయింది. భార్య పిల్లలు పుట్టకపోవడంతో భార్యలో లోపం ఉంది, సంసారానికి పనికి రాని దాన్ని చూడడం అతనికి మామూలు అయిపోయింది. అతని భార్య రత్తాలు అనాథ శరణాలయంలో వంట మనిషిగా పనిచేస్తూ రోజూ చిత్రహింసలు పెట్టే భర్త ప్రకాష్ చేష్టలను చూస్తూ మౌనంగా రోదిస్తూ ఉంటుంది. ప్రకాష్కి వయసుకు వచ్చిన ఆడపిల్ల మీద కన్ను వేయడం, ఎవరు లేని సమయం చూసుకొని వాళ్ళని భయపెట్టి తనివి తీరా అనుభవించడం కొత్తేం కాదు. అలాంటి వాడి కన్ను ఇప్పుడు అప్సర మీద పడింది. వారిని ఎదిరించి ధైర్యం చెప్పలేక, తన బాధని ఎవరికి చెప్పుకోలేక తనలో తాను ఏడుస్తూ క్షుద్రదేవతని నిందిస్తూ ఉండేది అప్సర. అప్పుడప్పుడు గురునాథం మాస్టారు చేష్టలు గమనిస్తున్న హాస్టల్ వార్డెన్ ప్రకాష్ కూడా అప్సర శరీరం మీద మోజు పెరిగింది. చిన్నగా గురునాథం మాస్టారికి దగ్గరయ్యాడు ప్రకాష్. గురునాథం మాస్టర్తో పాటు అప్సర శరీరం మీద తనకి కొంచెం అధికారం కావాలి అని ప్రాధేయపడ్డాడు ప్రకాష్. ప్రకాష్ బలమైన కోరికని గురునాథం మాస్టర్ కూడా కాదనలేకపోయాడు. ఇద్దరు అనుకున్నదే తడువుగా అమావాస్య చీకటి రోజు అప్సరని దగ్గరలో ఉన్న అడవికి తీసుకెళ్ళి అనుభవించి ఎవరికీ తెలియకుండా చంపేయాలి అని ఒక ప్రణాళిక రూపొందించారు. అమావాస్య రోజు కోసం ఎదురు చూడసాగారు. అందరూ నా కథ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.